నేను గంగనపల్లి గ్రామానికి వెళ్ళాను. అక్కడ స్వామివారి బావి వద్ద ఫాతిహా కార్యక్రమాలు, పూలహారము, చక్కెర ఇచ్చి సదింపులు ఇచ్చారు. ఇప్పటికే చాలామంది వచ్చారు. వారిని కూడా మీకు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళా రెండవసారి నేను గూగూడు 102వ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గంగనపల్లి గ్రామం స్వామివారు దొరికిన బావి దగ్గరకు వచ్చాను. ఇక్కడ సదింపులు ఇచ్చి అలాగే స్వామివారికి పానకము, అలాగే అన్నము, పాయసం ఇచ్చారు. ఇక్కడ గంగనపల్లి గ్రామస్తులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు స్వామివారి ఫోటో దగ్గర. అలాగే గ్రామస్తులతో కూడా మాట్లాడదాము. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు కాబట్టి మరలా రెండవసారి వచ్చి ఇక్కడ వీడియో తీస్తున్నాను. స్వామివారికి అలాగే ఫాతిహా ఇచ్చిన చూడండి. ఇక్కడ దాదాపుగా చాలామంది వచ్చారు. దాదాపు ఒక 500 మంది దాకా వచ్చినట్లు అంచనా. మరలా రెండవసారి మీకు చూపించడం నాకు చాలా ఆనందం వేసింది. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఇక్కడ ఎలా ఉంది అనేది చిన్న వీడియో తీసి చూపిస్తా. చాలామంది పెద్దలు చాలా మాట్లాడారు, వారితో కూడా మాట్లాడదాము. అలాగే మనకు ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, ఆ అన్నతో కూడా అడిగి తెలుసుకుందాము. అన్న ఏమన్నా మాట్లాడతారా? మన మధ్యన గౌస్ అన్న ఉన్నారు, గౌస్ అన్నతో మాట్లాడదాము. నా నమస్కారం అన్న.
ఏం చాలా పెద్ద పవిత్ర దేవుడు ఇతడు. చాలా అందరికీ కాపాడేవాడు.
అవునా?
చాలా అందరికీ ప్రతి
ఇప్పటికీ ఈ బావిలో పెద్ద కులాస్వామి ఉన్నారంట, నిజమా అన్న?
నిజమే. వాళ్ళు చెప్పిండేది 102 సంవత్సరాలు అవుతుంది మాకు.
ఓకే, నేటితో 102 సంవత్సరాలు అవుతుంది అని అన్నారు అన్న. నాకైతే చాలా ఆనందం వేసింది. Thank you అన్న, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు. స్వామివారి పానకాల సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది బావి వద్ద. నేను భోంచేశాను. చాలామంది ఇప్పటికీ 2000 మంది దాకా వచ్చారని అంచనా. గంగనపల్లి మీద గూగుడుకు వెళ్ళేటప్పుడు ఆ ఊరి మీద చాలామంది భక్తాదులు వెళ్తుంటే వారందరినీ పిలిచి అన్నదానం చేస్తున్నారు.